నా రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు మీ ముందు ఉన్నది వచ్చేసి బొప్పాయి నాన్న. ఇది వచ్చేసి new badal 999 Ranganatha seeds వాళ్ళది. సీడ్ వచ్చేసి మనకైతే కంపెనీ వాళ్ళు అయితే ఇవ్వడం జరిగిందన్న. మనమైతే మన నర్సరీలు అయితే సాగి దీని అయితే మొక్కలు అయితే పెంచుతున్నాము. ఫస్ట్ వాళ్ళు సీడ్ ఇచ్చినప్పుడు మనం అయితే 98 హోల్స్ ఉన్న ట్రేలు అయితే మనమైతే వేసుకుంటాము. దీని వచ్చేసి 98లో నుంచి మళ్ళీ 40 లేక వచ్చేసి మారుస్తాం. ఎందుకంటే 40లో వేసేస్తే ఫస్ట్లోనే వేస్తే దీంట్లో జర్మినేషన్ తక్కువ వస్తుంది. రెండో విషయం వచ్చేసి గింజలు కొద్దిగా లోపల పడిపోతే ఎరువులో జస్ట్ అట్లా గింజలు వేసుకోవాలన్నమాట. అదంతా ప్రాసెస్ లేట్ అవుతుంది అనేసి మనం టమాటో విత్తనాలు వేసినట్లయితే మనం అయితే 98 ట్రేలు అయితే వేసేసాము. ఇప్పుడు 98 హోల్స్లో ఉన్న ట్రేలో నుంచి మళ్ళీ 40 హోల్స్ ట్రే వచ్చేసి పెద్ద ట్రే అనమాట. దీంట్లో వచ్చేసి ఒక 25 రోజుల వరకు అయితే మనం అయితే మొక్కలు పెంచుతాము. 25 రోజులకు వచ్చేసి మొక్కలు అయితే ఈ హైట్ అయితే వచ్చినాయి. ఈ మొక్కల్లో కూడా ఎరువు కూడా చూసినట్లయితే ఈ ట్రేలో హోల్ కూడా ఫుల్ అయిపోయి బాగా ఏరు కూడా బాగా వచ్చింది కదా. ఈ ఏరు అంతా బాగా వచ్చిన తర్వాత మనం అయితే ఇట్లా 90 40 ట్రేలోకి వచ్చేసి ఇట్లా మార్చుకున్న తర్వాత దీనికైతే ఎరువు ఫుల్గా పోస్తాం అనమాట. దీంట్లో ఉన్న ఎరువులో ఉన్న సారం అయితే వెళ్ళిపోయి ఉంటుంది. 98లో నుంచి 40 లేక వేసినప్పుడు బాగా కొత్త ఎరువు వేసిన తర్వాత ఏరు బాగా వచ్చి మొలకైతే వేపుగా అంటే దిట్టంగా బాగా వస్తుంది కదా. మనమైతే మొత్తం అంతా కుక్క ఫీటే ఇదంతా ఈ ఎరువులోనే పెంచుతాం మన మొక్కలంతా. ఇంకైతే ఒక 15 రోజులు ఇట్లయితే దీంట్లో మార్చిన తర్వాత అయితే ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అయితే మొక్కలు అయితే నాటుకోవడానికి అయితే మంచి అనువుగా ఉంటాయి. దాదాపుగా చూసుకున్నట్లయితే ఒక అర్ధ అడుగు హైట్లో అయితే మొక్కలు అయితే నాటుకోవచ్చు. హైట్ కూడా చాలా తక్కువగానే వస్తున్నాయి. హెల్తీగా మొక్కలు అయితే స్ట్రాంగ్గా ఉంది. ఈ new badal 999 అనే వెరైటీ వచ్చేసి ఈ మనం అయితే 3 years నుంచి చూస్తున్నాము. మనం అయితే ఒక 5 ఎకరాలు నాటాము. ఇప్పుడు మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, పంట కూడా బాగా వస్తుంది. వైరస్ లేకుండా అయితే పంట అయితే పండుతుందన్న. మీకు ఎవరికైనా కావాలంటే కూడా మొక్కలు అయితే సంప్రదించినట్లయితే కంపెనీ వాళ్ళతో మాట్లాడినట్లయితే కూడా మొక్కలు ఇస్తారు. మనకైతే ప్యాకెట్ అయితే ఇచ్చి పోపించారు. మన దగ్గర దాదాపు 10-15 వేల దాకా నారు అయితే ఇంతకుముందు పోసినాము, అయిపోయింది, మళ్ళీ పోస్తాము, కంటిన్యూ చేస్తాము. ముఖ్యంగా మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఏ రైతుకైనా తెలియాలంటే, పక్కన రైతుకు తెలియాలంటే మీరైతే ఓ లైక్ చేసి షేర్ చేసినట్లయితే ఖచ్చితంగా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వైరస్ లేని బొప్పాయి, అదేవిధంగా చెట్టుకు వచ్చేసి 70-80 కాయలు అయితే కంటిన్యూగా వస్తున్నాయి. కాసిన కాయ వచ్చేసి ఒక 2 కేజీల వరకు అయితే కాయ కూడా వెయిట్ అయితే వస్తుంది. మార్కెట్ కూడా కలకత్తా నుంచి ఇట్లయితే ఢిల్లీ కటింగ్ కూడా వేస్తున్నారు. ఢిల్లీకి అవతల కాకుండా 3 రోజులు ఎక్స్పోర్ట్కి అయితే కూడా బాగా అనువుగా ఉంది. ప్లస్ కాయలు కూడా బాగా కాస్తున్నాయి. దీంట్లో స్ట్రైట్ కాయలు ఎక్కువగా ఉంటాయి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకైతే అగ్రికల్చర్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.